ఇప్పుడు వచ్చేది సంక్రాంతి పండగ. పండగకు అరిసెలు ఖచ్చితంగా చేయాలి. అరిసెలంటే మామూలు విషయమా? పాకం ఖచ్చితంగా రావాలి. వస్తుందో లేదో అని దిగులు పడకుండా నేను చూపించే విధంగా తయారేసుకోండి. ఎప్పుడు చేయని వాళ్ళు ఇంకా చాలా బాగా చేస్తారు. ఇప్పుడు మనము వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి అయితే బియ్యం తీసుకుందాము. ఇక్కడ చూడండి, నేను తీసుకునే గ్లాస్ అయితే కొంచెం పెద్ద సైజుగా ఉంది కదా. ఈ గ్లాస్తోని బియ్యము నాలుగు గ్లాసులు తీసుకుంటే కిలోన్నర అవుతాయి. నేను దీనితోని రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నా. రెండు గ్లాసుల బియ్యం అంటే ఇంకొక సగం గ్లాస్ పోస్తే కిలో బియ్యం అవుతాయి. కిలో కంటే కొంచెం తక్కువగా తీసుకుంటున్నా. బియ్యం అయితే మనం తీసుకునేటి పాత బియ్యం అయి ఉండాలి, కొత్త బియ్యం అయితే అస్సలు వాడకండి. చాలా మంది అరిసెలకైనా సకినాలకైనా కానీ రేషన్ బియ్యమే వాడతారు. వీడియో చేసేటప్పుడు రేషన్ బియ్యం లేకుండా ఇంట్లోనైతే, అందుకోసమని నేను తినే బియ్యమే చేస్తున్నా. బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఒక్క నైట్ మొత్తం ఇంకా నానబెట్టి తీసుకోవాలి. ఎందుకంటే బియ్యం బాగా నానితేనే అరిసెలు బాగా వస్తాయి. అందుకోసమని నైట్ మొత్తం ఇంకా నానబెట్టి తీసుకోవాలి. నైట్ మొత్తం ఇంకా నానిన తర్వాత మరొకసారి నీళ్లు పోసి బాగా కడిగిన తర్వాత నీళ్లు మొత్తం ఇంకా వంపేసిన తర్వాత ఇలా ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని ఈ క్లాత్ పైన వడగట్టిన బియ్యాన్ని చక్కగా ఆరబోసుకోవాలి. బియ్యంలో ఏమాత్రం నీళ్లు లేకుండా చూసుకోండి. నీళ్లు మొత్తం వంపేసిన తర్వాతనే ఈ విధంగా క్లాత్ పైన వేసుకోవాలి. క్లాత్ పైన మొత్తం బియ్యం ఇంకా వేసి ఒక గంట పాటు చక్కగా బియ్యాన్ని అయితే ఆరనివ్వాలి. ఎండలో కాదండి, నీడలో పెట్టి చక్కగా బియ్యాన్ని ఆరనివ్వాలి. మొత్తం బియ్యం వేసిన తర్వాత ఇలా ఒకసారి వెడల్పుగా అనుకోవాలి. వెడల్పుగా అనుకున్నామంటే బియ్యానికి ఉన్న పదన మొత్తం ఇంకా క్లాత్ పీల్చేసుకుంటుంది. ముప్పావు గంట గంట టైం అయితే పడుతుంది. చక్కగా ఆరుతాయి బియ్యము. కొంచెం తడిపొడిగా ఉంటుంది, మనకు చేతితోని తాకితే చేతికి కొంచెం పదనంటుకుంటుంది. అప్పుడు బియ్యాన్ని మొత్తం ఇంకా తీసేసుకొని ఇప్పుడైతే బియ్యాన్ని చక్కగా పిండి పట్టించాలి. ఎక్కువగా చేసినప్పుడు ఖచ్చితంగా గిర్ని పట్టించండి పిండి అయితే. నేను ఇక్కడ కొంచెమే చేస్తున్నా కాబట్టి మిక్సీలో వేసి తీసుకుంటున్నా. ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ గిన్నెలో వేసి చక్కగా మెత్తగా అయ్యేంత వరకు పొడి చేసి తీసుకుందాము. చూడండి, ఇక్కడ ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ లోకి తీసుకొని మిగతా బియ్యాన్ని ఇంకా పొడి చేసి తీసుకుందాము. మిక్సీ గిన్నె పెద్దగా ఉంటే ఒక రెండు సార్లు వేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న గిన్నె కొంచెం చిన్నగా ఉండడం వల్ల కొంచెం కొంచెంగా వేసి తీసుకుంటున్నా. ఇప్పుడు మొత్తం ఇంకా మిక్సీకి వేసిన తర్వాత ఖచ్చితంగా పిండినైతే జల్లించుకోవాలి. జల్లించుకునేటప్పుడు పిండి జల్లెడ మాత్రమే వాడండి, దొడ్డు జల్లెడ వాడద్దు. రవ్వ జల్లెడ అని ఉంటుంది, అదైతే తీసుకోకండి. ఖచ్చితంగా పిండి జల్లెడలోనే జల్లించండి. ఇక్కడ చూడండి, మొత్తం పిండిలో ఇంకా ఇంత రవ్వ వచ్చింది. ఇప్పుడు నేను చూపించేదైతే రవ్వ జల్లెడ అన్నమాట. ఇంతకు ముందు జల్లించింది పిండి జల్లెడ, ఇదైతే రవ్వ జల్లెడ అన్నమాట. రవ్వ చూడండి ఎంత చక్కగా రాలుతుందో. ఇంకా పిండి అయితే మెత్తగా ఉండాలి. ఒకవేళ మనము గిర్నీలో ఆడించినా గానీ ఖచ్చితంగా జల్లించుకోవాలి పిండినైతే. ఇప్పుడు మనము దీన్ని ఇంకా మిక్సీ పట్టి తీసుకుందాము. రవ్వలు రవ్వలుగా ఉంది కదా, రవ్వని ఇంకా మిక్సీ పట్టి తీసుకుందాము. ఇంకా దీన్ని జల్లించవలసిన అవసరం లేదు, అలాగే వేసుకుందాము. తర్వాత దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ఎండు కొబ్బరి తీసుకుందాము. ఎండు కొబ్బరి ఇలాచీలు అన్నమాట. ఎండు కొబ్బరి మాంజిరిపై తురిమి తీసుకుందాము. ఎందుకంటే కొబ్బరి కొంచెం దొడ్డుగా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. మాంజిరిపై దొడ్డు రంధ్రాలు ఉన్న సైడు తురిమి తీసుకుందాము. చూడండి, తురిమేటప్పుడు జాగ్రత్త, నాకైతే ఇక్కడ చేయి తెగిందన్నమాట.
చేయి తెగిన దగ్గర కొంచెం అయితే పసుపు పెట్టి తీసుకుంటున్నా, మీరైతే జాగ్రత్తగా తురుముకోండి. నేను ఇక్కడ వీడియో తీస్తూ చేయడం కదా, ముందు కెమెరా అడ్డుగా ఉంటుంది, అందుకోసమని తెగింది. ఈ విధంగా మొత్తం ఇంకా తురిమిన తర్వాత ఇప్పుడు మనము ఇలాచీలని మిక్సీకి వేసుకుందాము. ఇలాచీలు వేసుకున్న తర్వాత కొంచెం అంత ఉప్పు వేస్తున్నా. తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల చక్కెరని వేసుకుందాము. చక్కెర ఎందుకు వేయాలంటే ఇలాచీలు చక్కగా నలుగుతాయి, అందుకోసమని చక్కెర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం ఇంకా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా తురిమి పెట్టిన కుడకపొడి ప్లేట్లోనే వేసుకుందాము. ఎందుకంటే పాకం పట్టిన తర్వాత పాకంలో వేయడానికి ఈజీగా ఉంటుంది, అందుకోసమని రెండు ఒకే ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే బెల్లం తీసుకుందాము. నేను తీసుకునే రెండు గ్లాసుల బియ్యం కదా, రెండు గ్లాసుల బియ్యానికైతే అర్ధ కిలో బెల్లం తీసుకుంటున్నా. ఇంతకంటే ఎక్కువ బెల్లము అస్సలు వాడకండి. అర్ధ కిలో బెల్లం రెండు గ్లాసుల బియ్యానికి ఖచ్చితంగా సరిపోతుంది. కొంతమంది అయితే కిలో బియ్యానికి కిలో బెల్లం వేస్తారు. అంత బెల్లము ఎలా వేస్తారో నాకైతే తెలియదు. కాకపోతే ఖచ్చితంగా బెల్లం అయితే కిలో బియ్యానికైతే కిలో పట్టదండి. ఒక కిలోన్నర బియ్యం తీసుకున్నప్పుడు కిలో బెల్లం తీసుకోండి, అప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది. కిలోన్నర బియ్యం అంటే నేను చూపించే కొలతకు నాలుగు గ్లాసులు అన్నమాట. ఈ కొలతని పాటించండి, ఖచ్చితంగా అరిసెలు అయితే చాలా బాగా చేస్తారు మీరు. బెల్లం ఇంకా చక్కగా చిన్నగా నల్లగొట్టిన తర్వాత కొంచెమంత నెయ్యి, కొంచెం ఎక్కువగానే నీళ్లు వేసుకుందాము. నీళ్లు వేసి బాగా కలిపిన తర్వాత పొయ్యి మీద పెట్టి బెల్లాన్ని బాగా కరిగించాలి. బెల్లం మొత్తం కరిగి పలసగా అయిన తర్వాత ఇలా వడగట్టి తీసుకోవాలి. బెల్లంలో ఖచ్చితంగా నల్లటి నలకలు ఉంటాయండి, అందుకోసమని ఇలా వడగట్టి తీసుకోవాలి. చూడండి, వడగట్టిన తర్వాత నలకలు అయితే ఉన్నాయి కదా, నల్లటి నలకలు ఉష్క లాంటిది ఉంటుంది, అందుకోసమని వడగట్టి తీసుకోవాలి. మొత్తం వడగట్టిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టి బాగా కలుపుతూ చక్కగా పాకం పట్టుకోవాలి. కలపడం అయితే ఆపకూడదు, కలుపుతూనే ఉండాలి. నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుతూనే ఉండాలన్నమాట. బెల్లంలో మనము నీళ్లు వేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా అయితే పాకం రావడానికి కొంచెం లేట్ అవుతుంది, టెన్షన్ పడకండి. చూడండి, ఇలా నురగ నురగ అయిన తర్వాత మనం ఇప్పుడు చెక్ చేసుకుందాము పాకం వచ్చిందా లేదా అని. గిన్నెలోకి నీళ్ళు తీసుకొని నీటిలో వేసుకోవాలి. చూడండి, వెయ్యగానే ఇంకా స్ప్రెడ్ అయిపోయింది కదా నీటిలో, అలా అవ్వకూడదన్నమాట. ఇంకా మళ్ళీ కలుపుతూ ఉడికించాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి వచ్చిందా లేదా అని. ఇక్కడ చూడండి, మళ్ళీ చెక్ చేసుకుందాం మనము. ఇంకా రాలేదండి. ఎందుకు ఇన్నిసార్లు చెక్ చేసుకోవాలి అంటే ఒక్క రెండు సెకండ్లు చాలన్నమాట పాకం తేడా అవ్వడానికి. ఇప్పుడు చూడండి, మళ్ళీ చెక్ చేసుకుందాము. కొంచెం గట్టిగా అయ్యింది కదా, అయినా ఇంకా రాలేదన్నమాట. ముద్దలా రావాలి. చూడండి, కొంచెం సాగుతాంది కదా పాకం అయితే. ఇక్కడ చూడండి, పైకి లేపినప్పుడు కొంచెం సాగుతుంది కదా, ఇంకా రావాలన్నమాట. మళ్ళీ కొంచెం సేపు బాగా కలుపుతూ ఉడికించుకుందాము. ఇంకా కొంచెం సేపు ఉడికించిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, మొత్తం ఇంకా దగ్గరికని చేతిలోకి తీసుకుంటే దగ్గరికి వచ్చి ముద్దలా అవుతుందన్నమాట. ఇలా ముద్దలా రావాలి. ముద్దలా అయిన దాన్ని చేతిపైన ఇలా ఒత్తినామంటే బిల్లలాగా కావాలి. చూడండి, ఇక్కడ బిల్లలాగా అయ్యింది కదా చేత్తోని ఒత్తితే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇలాచి కుడక పౌడర్ ఉంది కదా, దాన్ని ఇంకా వేసి బాగా కలుపుదాము. గ్యాస్ పైన పాకం ఉంచకుండా కిందికి దించేసుకుందాము. కిందికి దించేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం పాకం తీసి పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే పాకం ఎక్కువగా ఉంటే పలసగా అవుతుంది, కొంచెం తీసి పక్కన పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనము అరిసెలు చేయటానికి ఇద్దరు ఉంటే ఈజీగా ఉంటుంది.
ఒక్కలుంటే కొంచెం కష్టమవుతుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి పిండినైతే. ఒకేసారిగా వేయకండి, ఉండలు కట్టేస్తుంది. పిండినైతే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా చక్కగా నెమ్మదిగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారుగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజుగా ఉండకూడదు, కొంచెం జారుగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ పలసగా ఉంటే ఖచ్చితంగా అరిసెలు ఇచ్చుకపోతాయి. ఈ జారుగా ఉంటే సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. మనం ముందుగా పాకం గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకం అయితే నాకు అలాగే మిగిలిపోయింది. ఇంకా కడాయిలో ఉన్న పాకంతోనే పిండి మొత్తం ఇంకా తడిసిపోయింది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి కొంచెం సేపు పక్కన పెట్టి చల్లారనిద్దాము. ఒక అర్ధగంట పాటు చల్లారితే సరిపోతుంది. మూత పెట్టేటప్పుడు టైట్ గా పెట్టకండి, ఆవిరి బయటకు వచ్చేలా ఉండాలి. ఈగలకుండా ఆవిరి బయటకు వచ్చేలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, అర్ధ గంట తర్వాత కొంచెం చల్లారి గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ముద్ద చేస్తే చక్కగా ముద్దలాగా అవుతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము నూనె వేడి చేసుకుందాము. నూనె వేడిగానే ఉండాలి, చల్లగా ఉండకూడదు. నూనె బాగా వేడిగా అయిన తర్వాత గ్యాస్ సిమ్ లో పెట్టి వీటిని కాల్చాలి. నూనె కాగిందా లేదా అని చిన్న సైజుగా ఒకటి చేసి కాలుస్తే తెలుస్తుంది. చూడండి, నూనెలో వేయగానే చక్కగా పైకి లేవాలి, పూరిల్లాగా పైకి లేవాలన్నమాట. ఇలాగా పైకి లేసిందంటే కరెక్ట్ గా పాకం వచ్చినట్టు. దీనికి ఇంకా డోకానే లేదు, చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు చేతి పైన చేయరాని వాళ్ళుంటే ఇలాంటి కవర్ తీసుకోండి. కవర్ తీసుకున్న తర్వాత కవర్ పైన నూనె గాని నెయ్యి గాని రాసుకోండి. మీరు నెయ్యి వాడితే నెయ్యే రాసుకోండి, లేదంటే నూనె రాసుకోండి. చిన్న చిన్న ముద్దల్లా చేసి ఇలాగ చేత్తోని ఒత్తుకోవాలి. చేసే వాళ్ళు ఒక్కలే ఉంటే కష్టమవుతుంది కదా, ఇలాగ ఒక నాలుగైదు చేసి పెట్టుకున్నామంటే కాల్వడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే చేతితోనే ఇలా ఈజీగా చేస్తానన్నమాట. అలవాటు ఉన్నవారు ఇలా చేతితో చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము నువ్వుల అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొంతమంది అరిసె చేసిన తర్వాత పైన నువ్వులు వేసి ఒత్తుతారు. అలా చేయకండి, నూనె మొత్తం ఖరాబ్ అవుతుంది. అందుకోసమని మనం ముద్ద చేసినప్పుడు ముద్దకు మొత్తం నువ్వులు అంటబెట్టిన తర్వాత ఇలా ఒత్తుకోవాలి. చక్కగా ఒక్క నువ్వు గింజ బయటికి రాకుండా వేగుతుంది. లేదంటే మొత్తం నువ్వులు బయటికి వచ్చి నూనె మొత్తం ఖరాబ్ అవుతుంది. నువ్వుల అరిసెలు చేయాలి అనుకునే వారికి ఈ టిప్పు ఖచ్చితంగా చాలా ఉపయోగపడుతుంది. ఇది కాలడానికి తొందరగానే కాలుతుంది, అంత టైం ఇంకా తీసుకోదన్నమాట. ఇలాగ ఎక్స్ట్రాగా ఉన్న నూనెని ఇంకా ఒత్తి తీసుకోవాలి. అరిసెలు ఒత్తే అచ్చు ఉంటుంది, నూనె ఒత్తే అచ్చు, అది ఉంటే ఈజీగా ఉంటుంది. లేదంటే మనం చేసేటి చిన్న సైజే కాబట్టి ఇలా చెంచాతోనే ఒత్తి తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు పెద్ద సైజు కనుక చేసినట్టయితే మగ్గు ఉంటుంది కదా, స్టీల్ మగ్గు, ఒక ప్లేట్ పైన అరిసెని పెట్టి మగ్గుతోని ఒత్తితే సరిపోతుంది. అలాగా చేసుకోండి, బాగుంటుంది. నేను ఇక్కడ కొంచెం అన్ని నువ్వులు వేసి చేస్తున్నా, కొంచెం అన్ని నార్మల్ గా చేస్తున్నా. ఇలాగే మనము మొత్తం అన్ని కాల్చి తీసుకుందాము. నేను చెప్పిన టిప్స్ తో, నేను చెప్పిన కొలతలతో ఇలా తయారు చేసుకోండి, చాలా బాగా చేస్తారు. మీరు కొత్తగా చేసే వాళ్ళైనా కానీ ఈజీగా చేయగలరు. ఇలా తయారు చేసుకోండి. నార్మల్ గా చేసిన వాటికంటే నువ్వులు వేసి చేసినవి చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకోండి. ఇక్కడ చూడండి, నువ్వులు లోపలికి అతికి ఎంత బాగా కాలినాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో కలుసుకుందాము.